హలో అండి, welcome back to my channel. ఈరోజైతే పెసరపప్పు పాయసం చేస్తున్నాను. పెసరపప్పు సగ్గుబియ్యము టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం అయితే ముందుగా పెసరపప్పు తీసుకొని ఒక పెనంలోకి వేసుకొని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో బాగా కలుపుతూ ఫ్రై చేసుకుని కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత పెసరపప్పునంతా నీళ్ళు కావలసిన నీళ్ళు పోసుకొని ఒకసారి బాగా కడిగేసుకోవాలి. ఇంకొక కుక్కర్ తీసుకొని అందులోకి కడిగి పెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. ఒక గ్లాసు పెసరపప్పుకి రెండు గ్లాసులు నీళ్ళు పోసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ విజిల్స్ పెట్టుకోవాలి. ఇలా మెత్తగా ఉడికిపోతుంది. గరిటతోనే కొద్దిగా స్మాష్ చేసుకున్నట్టు కొద్దిగా స్మాష్ చేసుకోవాలి. ఇంకొక పక్కన ఇంకొక గిన్నెలో సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి. ఈ సగ్గుబియ్యము ఒక హాఫ్ అన్ అవర్ లేదా ట్వంటీ మినిట్స్ పాటు నానబెట్టుకోవచ్చు. మీకు టైం లేకపోతే అలానే కూడా ఉడకబెట్టుకోవచ్చు. ఒక కప్పు సగ్గుబియ్యానికి రెండు కప్పులు నీళ్ళు పోసుకొని మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఉడికించుకోవాలి. ఈ సగ్గుబియ్యం ఉడకడానికి ఒక ఫైవ్ మినిట్స్ పాటు టైం పడుతుంది. ఇలా బాగా సగ్గుబియ్యం బాగా మెత్తగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మీరు ఏ గిన్నెలో అయితే పాయసం చేయాలనుకుంటున్నారో ఆ గిన్నెలోకి పెసరపప్పు అలాగే సగ్గుబియ్యం రెండు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కావలసిన నీళ్ళు కూడా వేసుకోవాలి. ఇక్కడైతే నేను చాలా పలుచగా చేసుకుంటున్నాను. మీకు కొద్దిగా చిక్కగా కావాలనుకుంటే కొద్దిగా తక్కువగా నీళ్ళు వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ పెసరపప్పు మళ్ళీ వేడయ్యే లోపల ఇంకొక పక్కన బెల్లం అయితే రెడీ చేసుకోవాలి. బెల్లం పాకము. ఇక్కడ బెల్లంలో ఏదైనా డస్ట్ ఉంటుందనేసి ఇలా పాకం బట్టి తీసుకుంటున్నాను. మీకు అలా ఇష్టం లేకపోతే డైరెక్ట్గా వేసుకోవచ్చు. బెల్లం తీసుకుని అందులోకి నీళ్ళు పోసుకొని బెల్లం అంతా కరిగిన తర్వాత ముందుగా ఉడుకుతున్న పెసరపప్పులోకి వేసుకోవాలి. మీరు కావాలంటే డైరెక్ట్గా కూడా వేసుకోవచ్చు. ఇలా బెల్లం అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని బెల్లం వేసిన తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇందులోకే ఫ్లేవర్ కోసము కొద్దిగా ఇలాచి వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ప్యాన్ తీసుకొని కావలసినంత నెయ్యి వేసుకొని మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. ఇక్కడైతే నేను బాదాము, జీడిపప్పు, కిస్మిస్ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఫ్రై అయిన తర్వాత ముందుగా దించి పెట్టుకున్న పెసరపప్పులోకి కావలసినంత పాలు వేసుకోవాలి. పాలంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవాలి. ఇవంతా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా చల్లారిన తర్వాత తింటే సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
Thank you for watching.
Thank you for watching.